హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీ ప్రభుత్వానికి మరొక షాక్ తగిలింది. హైకోర్టు సంచలన తీర్పు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం చేసుకోకుండా చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంత రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. టెట్ డిఎస్సి పరీక్షలకు సంబంధించి ఏపీ ప్రభుత్వానికి హైకోర్టులో గట్టిగా షాక్ తగిలింది. టెట్ డిఎస్సి పరీక్షల మధ్య నాలుగు వారాలు కనీసం సమయం ఉండాలని హైకోర్టు తీర్పునిచ్చింది. మార్చి పదిహేను నుంచి ఇచ్చిన డిఎస్సి షెడ్యూల్ను ధర్మాసనం సస్పెండ్ చేసింది. టెట్ పరీక్ష ఫలితాలు మార్చి పద్నాలుగున వస్తున్నాయని, మార్చి పదిహేను నుంచి డిఎస్సి పరీక్షలు పెట్టడంపై హైకోర్టులో పలువురు విద్యార్థులు పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్పై ఈరోజు సోమవారం హైకోర్టులో విచారణకు రాగా పిటిషనర్ల తరపు న్యాయవాది జువ్వాడి శరత్చంద్ర వాదనలు వినిపించారు. కేవలం ఒకరోజు సమయంలో విద్యార్థులు ఎలా ప్రిపేర్ అవుతారని శరత్చంద్ర ప్రశ్నించారు. ఇప్పటివరకు ఎప్పుడూ అటువంటి షెడ్యూల్ ఇవ్వలేదని వాదించారు. నిరుద్యోగుల హక్కులను హరిస్తున్న న్యాయవాదులు ఆందోళన వ్యక్తం చేశారు. పిటిషనర్ల తరపు న్యాయవాదుల వాదనలను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు మార్చి పదిహేను నుంచి డిఎస్సి షెడ్యూల్ను సస్పెండ్ చేసింది. టెట్ ఫలితాలు, డిఎస్సి పరీక్షలకు నాలుగు వారాలు కనీసం సమయం ఉండాలని హైకోర్టు ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. ఐదేళ్ల తర్వాత ఇచ్చిన షెడ్యూల్ ఎలాంటి ప్రణాళికలు లేకుండా ఇవ్వడం హైకోర్టు హైకోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.